తమ్ముడు పాస్టర్ గారు వచ్చాడు, ఈయన ఐదు సంవత్సరాల పాస్టర్ గా చేశాడు, ఇప్పుడు బయటకు వచ్చాడులే.
ఏం పేరు అన్న?
ఆ మాట్లాడండి, మాట్లాడు రాజు రాజుగారు మాట్లాడండి.
ఉమ్. నా పేరు స్టీఫెన్ పాల్ నానా.
శ్రీపెన్ పాలు. ఏ ఊరు అన్న?
ఆ, నాది విజయవాడ అండి. నేను ఇప్పుడు కర్ణాటకలో సెటిల్ అయ్యాను. ప్రైజ్ లార్డ్ బాబు, బాగున్నా.
విజయవాడ. విజయవాడ ఎక్కడ చేశారన్న మీరు?
పరమల్లంక. పరమల్లంక.
పరమళ్ళంకలు మీ చర్చి ఎక్కడ?
బాబు ఇవన్నీ కాదు, నేను చెప్పేది విను. అన్ని అడ్రస్లు చెప్పాలంటే ఎట్లాగా? నేను నాకు ఫోన్ చేశారు, మాట్లాడదామన్నాను.
ఏమండి పాస్టర్ గారు,
ఉమ్, ఉమ్.
నువ్వు నువ్వు అంత కూల్గా మాట్లాడాలి.
నేను చెప్తా విను.
నేను అడిగే ప్రశ్నలు సమాధానం చెప్పాలి. నువ్వు అడిగే ప్రశ్నలు నేను సమాధానం చెబుతా.
కాదండి. ఉమ్, ఓకే. ఇప్పుడు నీ- మీ ప్రశ్న ఏందో చెప్పండి ఒకసారి. మీ ప్రశ్న ఏందో సూటిగా చెప్పండి, నేను చెప్తాను. ఒక మాజీ పాస్టర్ గా నేను చెప్తాను.
సూటిగా చెప్పేది కాదు, ఆయన ఆయనతో మాట్లాడుతుంటే పాస్టర్ గారితో ఏదో ఒక మాట చెప్పిస్తానన్నాడు, అందుకే మిమ్మల్ని నేను అడుగుతున్నా.
ఉమ్. నేను పాస్టర్నే బాబు, నీకు అడ్రస్ కావాలా, వాకింగ్ కావాలా, ఏది ఏది కావాలి నీకు ఇప్పుడు?
అన్ని అడుగుతా ఇప్పుడు ఒకేసారి డైరెక్ట్గా నేను అడగనండి, అన్నీ అడుగుతా.
ఉమ్. ఇప్పుడు
పాస్టర్ ఐదు సంవత్సరాలు పాస్టర్ గారిని చేశాను అంటున్నారు మీరు, అన్నీ అడుగుతా. అడిగితే తప్ప తప్పండి పోనీ పెట్టేయండి ఫోను.
తప్పేది కాదండి. ఇప్పుడు నే- ఇప్పుడు నేను మాజీ పాస్టర్ కాబట్టి నేను చెప్పేది వినండి సార్.
ఇప్పుడు అడగొద్దా? పోనీ అడగొద్దంటే చెప్పేయండి.
ఇప్పుడు నేను పాస్టర్ అనుకో, నా చర్చి అడ్రస్ ఇస్తాను, మీరు రండి, నీకు బాప్టిజం ఇస్తా అనొచ్చు. నేను ఇప్పుడు చర్చే మూసిన తర్వాత ఇంక అడ్రస్ తో పని ఉందంట. నేను ఉండేది పడమలంక. ఏంటి నాలుగో వీధి, పడమలంక నాలుగో వీధి.
అనయా అయ్యగారు పాస్టర్ గారు, అయ్యగారు పాస్టర్ గారు, అయ్యగారు ఏమండి అయ్యగారు మాట చెప్పేదేనండి.
ఆ,
నువ్వు చేసావో చేయలేదో నాకు నాకు తెలియాలిగా.
చేశాను బాబు.
మరి నీకు తెలిస్తే సరిపోద్దా? నాకు తెలియాలిగా.
బాబు పడమలంక సి
నాకు తెలియాలా లేదా నువ్వు చెప్పు. నువ్వు పాస్టర్ కింద చేసావా అని నాకు తెలియాలా లేదా?
పరమలంక సిఏ ఫ్రూట్స్ దగ్గరే నా చర్చి. ఆ అంటే నేనేంటంటే నేను మూసేసి
ఎందుకని మారాల్సి వచ్చింది? నువ్వు పాస్టర్ కింద ఉన్నారు, ఐదు సంవత్సరాలు పాస్టర్ కింద వాక్యం చెప్పుంటారు, పాటలు పాడుంటారు, ఎన్నో చేసి ఉంటాయి.
ఆ, ఆ, అదే ఆ,
ఎందుకని మారాల్సి వచ్చింది?
ఆ, అలా అడిగావు బాగుంది. నేనేంటంటే బాబు ప-
కాదు స్టీఫెన్ పాల్ గారు, మీరు ఒక్కసారి మీరు చేసిన ప్రార్థన అతను కూడా వినిపించండి.
ఆ, ఆ,
అతను గనక ప్రా
తప్పే అన్న. గోపన్న నువ్వు నెంబర్ వన్, నీ ఫ్యాన్ నేను.
ఆ.
కాదు కాదు ఒక నిమిషం,
సరే, నేను ప్రార్థన కూడా చేస్తాను, లాస్ట్ లో చేస్తాను, లాస్ట్ లో
గోపి అన్న నీ ఫ్యాన్ నేను.
ఆ
ప్రార్థన చేస్తాను.
అన్నా గోపన్న
చెప్పు చెప్పు.
నీ ఫ్యాన్ నేను.
ఓకే మాట్లాడు మరి రాజుగారితో.
నేను పాస్టర్ గారితో మాట్లాడాలి, పాస్టర్ గారితో మాట్లాడాలి అన్నా, నీతో నా సంబంధం లేదన్నా.
ఆ ఆ సరే మాట్లాడు, మాట్లాడు ప్రార్థన చేయండి పాస్టర్ గారు.
బాబు నేను చెప్పేది విను. ఇక్కడ ఏంటండి విషయం ఏంటంటే, ఇక్కడ నాకు ఎక్కడ అన్యాయం అనిపించిందంటే, మీరు ఎన్ని పాపాలైనా చేయండి, అమ్మాయిల్ని మర్డర్ చే అమ్మాయిల్ని రేప్ చేయండి, లేదంటే మర్డర్లు చేయండి, లేదంటే దొంగతనాలు చేయండి, లేదంటే ఆహ్, డ్రగ్స్ వ్యాపారం చేయండి, లేదంటే బ్రోకరేజం చేయండి, ఏం చేసినా నన్ను నమ్ముకోండి, నీకు నీ పాపాలు నేను క్షమిస్తా అని చెప్పేసి ఈ సిద్ధాంతం ద్వారా క్రైస్తవం అనేది విచ విస్తరిస్తుంది.
అది ఓకే అయ్య గారు.
ఈ పాయింట్ నాకు నచ్చలే అసలు. ఎందుకు నచ్చలేదంటే, ఇప్పుడు మీ ఇంట్లో దొంగతనం జరిగిందండి. నేనే వచ్చి దొంగతనం చేశాను. ఏంటి? మీ ఆస్తి మొత్తం దోచుకెళ్ళిపోయాను. మీ ఇంట్లో ముసలోళ్ళుంటే ఇద్దరిని వాళ్ళు నా మీదకొస్తే వాళ్ళిద్దరిని కోసి చ- నరికి చంపేశాను. అరెరే! తప్పయిందని చెప్పేసి నేను యేసుని నమ్ముకుంటా. మీరు యేసుని నమ్మరు.
ఒక వా ఓ మాట చెప్పనా ఏమండి, ఓ మాట చెప్పమంటారా?
చెప్పేదినండి. వినండి, వినండి, వినండి. మీరు ప్రశ్న నేను చెప్పింది వినండి.
ఓకే
పూర్తిగా విన్నాక మీరు చెప్పండి.
ఓకే.
ఇప్పుడు మీ ముసలోళ్ళని, మీ ఇంట్లో వాళ్ళని అందరిని చంపేశా నేను. నా తప్పైంది దేవా నేను క్షమించని చెప్పి యేసయ్యని నమ్ముకున్నా. ఇప్పుడు నన్ను యేసయ్య పరలోకం తీసుకెళ్తున్నాడు. మీరు యేసుని నమ్మలా. మీరు యేసు అంటే ఎవడో మీకు తెలియదు. కానీ మీకు అన్యాయం జరిగింది. కానీ మీరు నరకంలో పడిపోతున్నారు. ఇది తప్పు కదా అంట. ఇప్పుడు న్యాయం ఎక్కడుందో అక్కడ భగవంతుడు ఉండాలి కానీ అన్యాయం ఉన్న చోట భగవంతుడు ఉండడం అనేది అధర్మం అది. కాబట్టి ఈ యొక్క సిద్ధాంతం, మూల సిద్ధాంతం అనేది తప్పు అంటాను నేను. ఒక దొంగకి ఇంకో దొంగే సపోర్ట్ చేస్తాడు, ఒక మర్డరిస్ట్కి ఇంకో మర్డరిస్టే సపోర్ట్ చేస్తాడు, ఒక పాపికి ఇంకో పాపే సపోర్ట్ చేస్తాడు తప్ప మంచివాడు లేడు.
వాస్తవంగా చెప్పాలంటే ఏమండి, వాస్తవంగా చెప్పాలంటే ఒక మాట చెబుతానంటారా?
ఆ, ఆ.
మీ పాస్టర్ల వల్ల దేశం మొత్తం నాశనం అయిపోతుంది. మీ పాస్టర్ల వల్ల,
ఆ, ఆ, ఆ.
మీ పాస్టర్లో మీ పాస్టర్లో
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, మా పాస్టర్ల వల్ల దేశం నాశనం అయిందా?
నాశనం అయిపోతుంది. పది రూపాయలు ఇస్తే ఒక ప్రార్థన చేస్తారు, ఇరవై రూపాయలు ఇస్తే ఒక ప్రార్థన చేస్తారు మీ పాస్టర్లు.
అవును, దశమ భాగం కదా, పది ఇరవై తీసుకోరు కదా. దశమ భాగం కదా, పది రూపాయలు ఎట్లా తీసుకుంటారు? మీ ఆస్తిలో భాగం అడుగుతారు కదా. ఇప్పుడు నువ్వు
అడుగుతారు మీ పాస్టర్. ఏమండి, దేవుడు గొప్పవాడే, మీ పాస్టర్లే మంచోళ్ళు కాదు.
దేవుడు గొప్పవాడని ఎట్లా అంటావయ్యా బాబు నువ్వు?
ఈ మీ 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 పాస్టర్ల వల్ల, ఇదో మాట చెబుతానంటావా, మీ పాస్టర్ల వల్ల దేశం నాశనం అయిపోతుంది, భారతదేశం నాశనం అయిపోతుంది మీ పాస్టర్ల వల్ల.
అవును. ఇప్పుడు మరి
మీకు అది కాదు, మీ బైబిల్ చదువుతారు, పాటలు పాడతారు, అట్ట ఉండాలి ఇట్ట. మీ పాస్టర్ల వల్ల, మీ పాస్టర్ల వల్ల రాయా.
అవునయ్యా, బైబిల్లో ఉన్నదే మేము చెబుతున్నాం. బైబిల్లో బైబిల్లో
ఎవరో బైబిల్ వల్ల? అవునయ్యా, నీ నువ్వు బైబిల్ వల్ల అన్నావు, నువ్వు చదువుకోకుండానే నువ్వు బైబిల్ చదువుతున్నావు నువ్వు.
అవును, నేను బైబిల్ వల్లనే దశం భాగం తీసుకున్నాను, బైబిల్ వల్లనే వ్యభిచారం చేశాను.
అవును, బైబిల్ పరంగా తీసుకున్నావు. బైబిల్లో దక్షిణ భాగం తీసుకోమని ఎక్కడున్నాయా?
ఓహో, నీకు తెలీదు అయితే.
బైబిల్లో ఎక్కడ రాసి ఉన్నాయా నువ్వు చెప్పు నాకు.
నేను చెప్పేది విను. బైబిల్లో పాత నిబంధనలో దోచుకొచ్చిన సొమ్ముని దాచుకున్నందుకు యెహోవా దేవుడు రాళ్ళతో కూడా చంపించేస్తాడు. ఆయన ఏం చేస్తాడు?
దాచుకున్న బట్టాక మీరు మీ పాస్టర్లో ఇదో మీ పాస్టర్లో ఏది పర్ఫెక్ట్గా మీలాంటి వాళ్ళే దేవుడికి అవమానం వచ్చేది.
చెప్పేదినయ్యా బాబు, యెహోవా చేసి చెప్పిందే మేము చెబుతున్నాం. యెహోవా ఏం చెప్పాడు?
ఏహో చెబుతున్నాండి మీ మీ పాస్టర్ వల్లే కేవలం.
తల్లి దగ్గర సంతానాన్ని పెట్టాడు. దావీదు దావీదు భార్య దావీదు కొడుకులతో తెంగించాడు.
ఇదో నా ఎవడి మీద కోపం లేదు, మీ పాస్టర్ మీకు మీ పాస్టర్ వల్ల ఎవడు బాగుపడలా,
యెహోవా చేసిన పనులు పాస్టర్లు చేస్తారు. ఏమండి పాస్టర్లు ఎందుకు?
మీ పాస్టర్లే బాగుపడ్డారు, ఎవరు బాగుపడలా. మీ పాస్టర్లు ఏం చేస్తారంటే అట్టా చేయకూడదు, ఇట్టా చేయకూడదు.
ఉమ్, ఉమ్,
ఇదో ఏమయ్యా పాస్టర్ గారు, అది కాదు, ఇప్పుడు హిందువులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదో వాళ్ళు కొంచెం ప్రసాదం తీసుకొస్తారు, తినకూడదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
దేని చదువుతున్నారయ్యా మీ పాస్టర్లు?
ఎందుకంటే ఎందుకు తినకూడదు అంటే నేను చెప్తా వినండి. మా యెహోవాకి ఏంటంటే వేరే దేవుళ్ళు అంటే భయం. వేరే దేవుళ్ళు వేరే.
ఎవరికి బైబిల్లో రాసుందా వేరే దేవుళ్ళు అంటే భయం అని బైబిల్లో రాసుందా?
అవునండి, విగ్రహారాధన పాపము, విగ్రహారాధన పాపము, విగ్రహానికి అర్పించి తినకూడదు అని మా దేవుడు చెప్పాడు.
దేంట్లో రాసుంది? దేంట్లో రాసుంది?
ఈ మా దేవుడికి వేరే దేవుళ్ళు అంటే మా దేవుడికి ఉత్సాహ యెహోవాకి, అందుకని అటు పోతారని చెప్పేసి దా
దేంట్లో రాసుంది? అవునయ్యా, దేంట్లో రాసుందయ్యా పాస్టర్ గారు? నువ్వు నిక్క నిక్కర్సైన పాస్టర్వే, దేంట్లో రాసుంది?
ఉందండి, చెప్తున్నాను కదా.
దేంట్లో రాసుందయ్యా? నువ్వు తీవయ్యా బైబిల్, బైబిల్ చదువు చెప్పు,
బైబిల్లో ఉన్నదే చెప్పాలి నీకు, ఓకేనా?
చూపించు.
ఆ ఓకే, బైబిల్లో చెప్తే నమ్ముతావా నువ్వు?
నువ్వు ఐదు సంవత్సరాలు పాస్టర్ చేశానన్నావు, ఐదు సంవత్సరాల్లో నువ్వేం పీకా?
ఏం పీకానంటే దశం భాగం పీకానండి మొత్తం. ఆ, ఆ,
నువ్వు పా మా వల్ల నువ్వు బాగుపడ్డావు, మా వల్లనే,
ఆ నాలుగు కోట్ల దాకా సంపాదించాను.
మీ పాస్టర్ వచ్చిన వల్లనే కుల మతాలు ఇడిపోయింది, మీ పాస్టర్ వల్లనే.
అవును, మేమేం చేసామండి, బైబిల్లో ఉన్నదే చెప్తున్నాము.
మీరేనాయా, మీరే. ఇప్పుడు ఏమన్నారు మీరు?
ఆ, ఆ.
ఆపేసాన్ని తినకూడదు, ఇచ్చే అత్తే చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పింది మీరే, మీ పాస్టర్ వల్ల.
మేమేం చెప్తామండి, బైబిల్లో ఉన్నదే చెప్తాం మేము. ఇప్పుడు లోతు లోతు కూతుళ్ళు సెక్స్ చేస్తున్నారు.
బైబిల్లో ఇప్పుడు బైబిల్లో తప్పు ఉంది, తప్పు ఉన్నప్పుడు మీరు చెప్పకూడదుగా,
ఆ, చెప్పాలంటే చెప్పాలండి. లోతు లోతు కూతురు సెక్స్ యెహోవానే.
ఎందుకు చెబుతున్నా? దే దేనికి చెబుతున్నావా నువ్వు?
ఇంటి దగ్గర
నువ్వు ఐదు సంవత్సరాలు పాస్టర్ కింద చేసావు, ఐదు సంవత్సరాలు పాస్టర్ కింద చేసావు, ఏం చెప్పావు నువ్వు జనాలకి?
అవునండి. లోతు లోతు కూతురు సెక్స్ కారణం ఎవరు?
ఏ ఏం లోటు చేసావా నువ్వు?
యెహోవానే.
నువ్వు ఐదు సంవత్సరాలు పాస్టర్ చేశానన్నావు, నువ్వు ఐదు సంవత్సరాలు ఒక పాట పాడేవా?
ఆ!
ఒక పాట పాడు నువ్వు.
పాడతాను. పరలోకం ప్రార్థన కూడా చేస్తా నేను. పరలోకం ప్రార్థన కూడా చేస్తా నేను. నిన్ను పరలోకం పంపిస్తా.
ఇప్పుడు పాపం చేయను, పాపం చేయనోడు పరలోకం ఎలడా వెళ్తాడా ఎలడా? పాపం చేయనోడు పరలోకం వెళ్తాడా ఎలడా?
ఏమండి, పరలోకం పోవడానికి పాపం చేశాడనేది చేయదనేది అసలు మ్యాండేటరీ కాదండి. మా యేసయ్య నమ్మాడా లేదా అనేది మ్యాండేటరీ.
బైబిల్లో రాసలేదు అది,
నువ్వు పాప ఆ!
బైబిల్లో రాసలేదా?
లేదు. నువ్వు ఎంత పాపమైనా చెయ్యి, నువ్వు ఎవరినైనా మర్డర్ చెయ్యి, ఎవరినైనా రేప్ చెయ్యి, ఏంటి నువ్వేమన్నా చెయ్యి, దోచుకో, దాచుకో, ఏమైనా చెయ్యి, కానీ యేసుని నమ్ముకుంటే చాలు.
ఏం చేయను కూడా పాస్టర్లు ఎందుకు చెబుతున్నారయ్యా? పాస్టర్లు ఎందుకు చెబుతున్నారు మీరు?
అవునండి. మా బైబిల్లో అదే ఉంది. మీరు అమ్మాయిల్ని చంపండి, లేదంటే
మీ బైబిల్లో ఉందాయా? మీ బైబిల్లో ఉన్నప్పుడు బైబిల్లో ఉన్నదే చెబుతారా మీరు పాస్టర్లో?
అవును, బైబిల్లో ఉంది కాబట్టి చెప్తున్నామండి.
అవును, బైబిల్లో తప్పంటే తప్పే చెబుతారా? ఒప్పుండి ఒప్పు చెప్పరా?
ఆ లేదు, అసలు ఒప్పు అనేది ఎక్కడుంది ఇక్కడ? ఇప్పుడు దావీదు భార్యని దావీదు కొడుకుల చేత దెంగిచ్చాడు యెహోవా దేవుడు కాబట్టి చెబుతాము. ఇప్పుడు యెహోవా
ఎవరో
ఇప్పుడు యెహోవా భార్యలు ఇద్దరు.
ఏమయ్యా పాస్టర్ గారు, ఏమంటే పాస్టర్ గారు పరిశుద్ధంగా ఉంటే దేవుడు పరలోకం తీసుకెళ్తానన్నాడు.
ఆ ఆ ఇవన్నీ సోది మాటలండి. పరిశుద్ధత అనేది లేదండి చెప్తున్నాను.
రోజు మాట్లాడండి నీ ఏ ఓ మాట చెబుతున్నాడు సైతం నీళ్ళు దొరబడి మాట్లాడుతున్నాడు ఈ మాటలు నేనంట, నాతో ఒప్పించు.
ఆ మా ఆ సైతాన్ సైత సైతాన్ కాదండి. నేను ఇప్పుడు నేను చెప్తా వినండి.
సాతాను గాడు నీలో ఉండి ఆ మాట నేనంట.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు మాటలు చేయి, మానభంగం చేయి, లేదా గంజాయి తాగు, ఏమైనా చేయి, యేసయ్య నమ్ముకో, నువ్వు పరలోకం పోతావు
ఎవరు
అంతే. నువ్వు ప-
ఏసై నమ్ముకుంటే పరలోకం నువ్వే చెబుతున్నావు, ఐదు వందల పాస్టర్ నువ్వు చెబుతున్నావు, నువ్వు మరి నువ్వు అన్ని మాటలు మాట్లాడుతున్నావు ఏంటి ఇప్పుడు?
అవునయ్యా, నువ్వు నువ్వు
ఇప్పుడేమో దేవుడిని నమ్ముకోవద్దు, అది యేసు ప్రభు నమ్ముకోవద్దు. ఏమయ్యా నీ మాట నీకే నమ్మకం లేదు నువ్వు.
ఆహా నే- నేనేం చెప్తున్నానంటే నువ్వు మటలు చేయి, మానభంగాలు చేయి, ఏమన్నా చేయి, యేసయ్య నమ్ముకుంటే నువ్వు మ- పరలోకం పోతావు. నీ వల్ల బాధించబడ్డోడు నాశనం అయిపోతాడు. దానికి మా యేసుకు ఏం సంబంధం ఉండదు. ఎంత దుర్మార్గం చేసినా, మ- ఏమండి, మీరు ఎంత దుర్మార్గం చేసినా బాధి బాధింపబడ్డవాడికి ఏవి ఫలం ఉండదు.
ఏమయ్యా పాస్టర్ గారు మాట చెబుతానంటావా? ఒక ఒక్క మాట చెబుతానంటావా? ఒక్క మాట చెబుతానంటావా?
బాధించినోడు ఎంత దుర్మార్గం చేసినా మా యేసు పరలోకం చేసుకెళ్తాడు.
ఏంటి?
నువ్వు ఎన్ని దుర్మార్గాలు చేసినా, ఎంతమందిని హత్య చేసినా, ఎంతమంది దగ్గర దోచుకు దింగినా మా యేసయ్యకి ఇబ్బంది లేదు, పరలోకం తీసుకెళ్తాడు. మా యేసయ్య నమ్మితేనే పరలోకం. నువ్వు ఎన్ని మంచి పనులు చేసినా నువ్వు మా యేసయ్య నమ్మకపోతే నీకు నరకమే.
మరి తప్పే ఉందో దాంట్లో?
అది కదా, ఇది కదా పాయింట్.
ఇప్పుడు యేసు ప్రభుని నమ్మకపోతే తీసుకెళ్ళడు.
తప్పులే
ఇప్పుడు నువ్వు ఉన్నావు,
కాదయ్యా. ఇప్పుడు నేనేం చెప్పాను? ఫస్ట్ నిన్ను అడిగాను, ఒక మాట అడిగాను నిన్ను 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 ఒక మాట అడిగాను.
అవునా నువ్వు పాస్టర్ అయ్యా. ఇప్పుడు చెప్పేది నీ మాట, నీ మాట వింటేనాగా నువ్వు సంఘంలో రప్పించేది. నీ మాట రావద్దు, నువ్వెవడరా అవతల పారా అంటావు నువ్వు.
మీ ఇంట్లో చెప్పేది విను. నువ్వు చెప్పేది నువ్వు ఊరక. ఇప్పుడు మీ ఇంట్లో వాళ్ళని నేను నరికి చంపేశా, మీ డబ్బు నేను దొంగ దొంగతనం చేసి తీసుకెళ్ళాను, నేను ఏసై నమ్మాను, నేను పరలోకం పోతున్నా. నువ్వు నువ్వు బాధించబడ్డావు, నా చేత బాధించబడ్డావు, త- మీ వాళ్ళందరూ చచ్చిపోయారు, అయినా నువ్వు పరలోకం రావు.
ఒక
ఎందుకంటే నువ్వు నా యేసు నమ్మలేదు కాబట్టి. ఇక్కడ న్యాయం ధర్మం నా బొచ్చు ఏమి లేవా మరి? అది కదయ్యా. ఇప్పుడు ఇప్పుడు బాధించ బాధించబడ్డవాడికి న్యాయం జరగాల, బాధించిన వాడికి న్యాయం జరగాల.
ఒక ఏమయ్యా ఓ మాట చెబుతా ఏంటో పాస్టర్ గారు, ఒక మనిషిని ఒక ఒక మనిషిని ఒక నరికాడంటే ఆడు తప్పు లేకుండా నరుకుతాడా?
ఎందుకు ఇదేందయ్యా బాబు? ఇప్పుడు ప- అమావాస్య అమావాస్య వాళ్ళు వచ్చి ఇజ్రాయేలీల మీదకి ఆడపిల్లల్ని ఎత్తుకెళ్లారు, వాళ్ళందరిని నరికారు. వాళ్ళు ఏం చేశారు? తప్పేం చేశారు? వాడు దుర్మార్గం అని ఎదుటివాడు తప్పన్నాడు.
సరే అవి అవన్నీ వదిలేసి నీకు నా ఇప్పుడు చెప్పేది నేను
దొంగ ఇప్పుడు దొంగతనం చేశాడంటే వాడు ఎవడైనా తప్పు చేస్తేనే దొంగతనం చేస్తాడా? వాడు అవసరానికి వాడు తప్పు దొంగతనం చేస్తాడు.
ఓ మా
ఏ ఆడపిల్లలైనా రేప్ చేశాడంటే ఆ అమ్మాయి వచ్చి రెచ్చగొడితే రేప్ చేస్తాడా? వాడు దుర్మార్గుడు కాబట్టి రేప్ చేస్తాడు. అంతేగాని ఎదుటివాడు ఏమైనా తప్పు చేయకపోతే ఇవన్నీ సోది మాటలు. ఈ బైబిల్లో ఈ సోది అనేదే దరిద్రం అంటున్నాను కదా. ఇప్పుడు నేను చెప్తా విను. ఇగో విలాప వాక్యములు వినవయ్యా విను.
సరే దరిద్రం అని నువ్వు అంటున్నావు,
విలాప వాక్యములు రెండో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు.
సరే చెప్పు.
యె- యెహోవాని నిలదీస్తారు, జనులు తాకని పెంచవలసిన పిల్లలను తామే భుజించుట తగున? నా యవ్వనస్తులు వృద్ధులు నేలపడి ఉన్నారు, నా కన్యలు యవ్వనస్తులు ఖడ్గం చేత కూలిరి. నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి. నా కిన్ నా కన్యలను ఎత్తుకుపోతున్నారు, నా నా చిన్న పిల్లలను నరుకుతున్నారు, నా ముసల వాళ్ళను అగ్నితో దహించుచున్నారు. యెహోవా నీ ఉగ్రత చల్లార్చుము అంటున్నాడు. నువ్వు ఇన్ని దుర్మార్గులు చేస్తున్నావురా దుర్మార్గుడా, కనీసం బతకనివురా అని చెప్పి బతిలాడుకుంటున్నారు. ఇప్పుడు ఈయన దేవుడు అన్నావా? చంపేవాడు దేవుడా, రక్షించేవాడు దేవుడా?
సరే సరే అండి, ఓ మాట చూదని అంటావా?
ఆ
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏ దేవుడిని నమ్ముతున్నారండి?
అరే బాబు, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ దేవుడు ఉన్నాడా? ఇప్పుడు ఈ పిల్లల్ని చంపుతున్నాడు, చిన్న పిల్లల్ని చంపేశాడు యెహోవా, పెద్దవాళ్ళని కాల్చి పడదెంగారు. అక్కడ ఉన్నటువంటి కన్నె పిల్లల్ని అన్యులకి ఇచ్చేసి వాడుకోండి అని చెప్పి ఆడపిల్లల్ని అప్పచెప్పేశాడు. ఈవిడు దేవుడు అందావా? ఇప్పుడు చెప్పు, నువ్వు న్యాయమేనా అయితే నీకు? నువ్వు మంచోడువా చెడ్డోడువా?
సరే చెప్పేది వినవయ్యా.
ఏ నువ్వు మంచోడువా చెడ్డోడువా చెప్పు నాకు. నువ్వు
ఎవరు
నువ్వు మంచోడువా చెడ్డోడువా?
నువ్వు మంచోడువేనా?
నేను మంచోడిని కాబట్టి చర్చి వదిలేశాను.
నువ్వు మంచోడుగా చర్చి వదిలేసావు.
ఆ
సరే, నీకు నాకు పన్ను.
ఆ చెప్పు.
రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవడవుతాడు?
ఆ ఆ ఇప్పుడు
నా దేవుణ్ణి నమ్ముకున్నా, నీ దేవుణ్ణి నమ్ముకో. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరవుతారో
నీకెవరు కావాలి?
నీ నమ్మ
నీకెవరు కావాలి?
నాకు జగనే కావాలి.
ఆ, అది నీకు అందుకే జగన్ మత మార్పులు ఎందుకు చేస్తున్నాడంటే, ఏసైని నమ్మితే నాకు ఖచ్చితంగా ఓటేస్తారని ఆయన మత మార్పులు చేసుకుంటా కూర్చున్నాడు.
సరే, ఇప్పుడు యేసుప్రభు మంచి
నువ్వు నువ్వు క్రైస్తవుడు కాబట్టి జగన్ ఓటేస్తావు. నువ్వు ముస్లిం అయితే ముస్లిం వ్యక్తి నిలబడితే ఓటేస్తావు. అదే హిందూ అనుకో, హిందూ నిలబడితే ఎవడు ఓటేయరు హిందువులు.
అవునయ్యా, చెప్ చెప్పేది వినవయ్యా.
ఇది హిందువులు బాగా తెలుసుకోవాలి.
ఏ నేను చెప్పేది విను, నేను చెప్పేది విను.
ఏందా బొచ్చు నువ్వు? ఏం చెప్పావు?
నీ దేవుణ్ణి నమ్ముకో, నా దేవుణ్ణి నమ్ముకుంటా.
ఏం తెలుసు నీకు నా బొచ్చు తినడానికి? ఏం తెలుసురా నీకు? ఏం తెలుసు నీకు అసలు బైబుల్? బైబుల్లో ఆడవాళ్ళని చంపాడు, బైబుల్లో ముసలి వాళ్ళని చంపాడు, బైబుల్లో తండ్రి దగ్గర కూతుర్ని పండబెట్టాడు.
నీకేం తెలుసు? నీకేం తెలుసు?
ఏం పీకుతున్నాడ్రా మీ దేవుడు?
ఎవరా
ఏం పీకుతున్నాడ్రా మీ దేవుడు?
ఏం పీకుతాడు? ఐదు సంవత్సరాలు నువ్వెంత పాస్టర్ కింద చేసావా నువ్వు?
అరే ఈ దరిద్రాన్ని తెలుసుకున్నాను రా నేను.
ఐదు సంవత్సరాల కింద ఏం పాస్టర్ కింద చేసావు? ఏం పీకావు? జనాలు మోసం చేస్తా చేసావు నువ్వు.
ఈ దరిద్ర ఈ దరిద్రాన్ని తెలుసుకొని పక్కొచ్చాను రా బాబు.
ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటానే ఉన్నావు నువ్వు. ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుని ఉన్నావా నువ్వు?
అవును, దశమ భాగం దొబ్బుతున్నాను నేను. అవునరా, నాకు దశమ భాగం కావాలి కాబట్టి.
అవునా, ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకుని ఉన్నావా? ఐదు సంవత్సరాలు పాల్పడి చేస్తానే ఉన్నావా?
అరే బాబు, నాకు దశమ భాగం కావాలి కాబట్టి నేను చర్చి నడిపించాను, నేను సంపాదించుకున్నాను కాబట్టి సంపాదించుకున్నా ఆపేశా.
ఎవరో నీలాంటి పరమ సన్నాసుల వల్ల అట్ట తయారైంది, నీలాంటి పాస్టర్ల వల్ల అట్ట తయారైంది.
అరే బైబిలే సన్నాసి బైబుల్ రా, బైబిలే సన్నాసిది, బైబిలే సన్నాసిది రా.
ఐదు సంవత్సరాలు ఎందుకు చేసావు కానీ బైబిల్ కింద ఐదు సంవత్సరాల కింద ఎందుకు చేసావు?
అరే బైబిల్లో ఉన్నదే చేస్తున్నాను నేను. బైబిల్లో దోచుకోమని ఉంది దోచుకున్నా.
అంటే డబ్బు కోసం, డబ్బు కోసం చేసావా నువ్వు?
అరే బైబిల్లో దోచుకోమని ఉంది దోచుకున్నాను రా.
డబ్బు కోసం చేసావా అన్నా నువ్వు పాస్టర్దాను.
అరే బైబిల్లో, అరే బైబిల్లో,
డబ్బు కోసం చేసావా నువ్వు? ఐదు సంవత్సరాలు డబ్బు కోసం చేసావా నువ్వు? మమ్మల్ని మోసం చేస్తా చేసావా నువ్వు?
అరే నేను, అరే నాకు మందు అవుతున్నా ఈ టైంలో నువ్వు ఫోన్ చేసావు, నాకు కిక్ ఎక్కుతుంది, నీ ఇష్టం జాగ్రత్త.
మందు తాగుతావంటే నువ్వు మందు తాగుతావు, ఏ తాగుతావు? ఐదు సంవత్సరాలు నువ్వు ఐదు సంవత్సరాలు చేసినప్పుడు ఐదు సంవత్సరాలు నువ్వేం పీకేవరా నువ్వు?
అరే మందు అరే ఓ నైన్టీ అయ్యరా ఇది.
ఎందుకు మోసం చేస్తారా మీ పాస్టర్లు?
అరే ఓ నైన్టీ అరే నీళ్లు కలుపురా, అరే సోడా కలుపు.
దేని మోసం చేసావు నువ్వు?
ఒక్క నిమిషం ఆగురా నువ్వు, నువ్వు ఒక్క నిమిషం ఆగు, కొంచెం సోడా కలుపుకుంటున్నాను. అబ్బా బాగానే ఉందిరా ఘాటు ఇది, కొంచెం బా కొంచెం తక్కువ కలుపు ఇచ్చిన.
నీలాంటి నీలాంటి లుచ్చగడ వల్ల మేము ఇట్లా తయారయ్యామరా ఈరోజు.
బాగుంది. అరే ఇప్పుడు చెప్పరా, అరే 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 చెప్పరా, అరే చెప్పరా, అరే చెప్పరా, అరే అరే ఈ లుచ్చా బైబుల్ వేసుకొచ్చి, ఈ లుచ్చా బైబుల్ వేసుకొచ్చి ఎంతమంది నాశనం చేస్తారు మీరు?
Gunapala Raju number one, Gunapala Raju number one, ఆయన పర్ఫెక్ట్. నీలాంటి లుచ్చ లంచోళ్ళు పెడతారు. కొత్త వాళ్ళు పడిపోక ఎర్రిపూక, వాడి ఎర్రిపూక.
ఈ నోట్ల మొడ్డరే ఏముందిరా ఇందులో?
కట్టాడు శ్రీనివాస్ గారు, కట్టాడండి.
పెట్టాను లంచోడుకు పెట్టు, మళ్ళీ
ఉమ్.
వద్దులే వదిలేసేయండి.
ఆయన తాగాడన్న బాగా, తాగుతున్నాడు బాగా. చూసావా, జగన్ ఓటేస్తాడంట, అందుకే ఆయన మత మార్పులు చేస్తాడు మహానుభావుడు.
అవును
ఉమ్. సరే సరే సరే.
ఓకే.